మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఏ తప్పు అయితే నువ్వు చేస్తున్నావో, ఏ అలవాటునైతే నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావో, ఏ పాపానైతే పడి పడి పదే పదే చేస్తున్నావో విను, నీకు దేవుడి పట్ల భయం లేదు కాబట్టి, భక్తి లేదు కాబట్టి చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు, వేసిన వేషమే మళ్ళీ మళ్ళీ వేస్తున్నావు. అయితే ఏం రాబోతుంది, ఏం కాబోతుంది? బైబిల్లో స్పష్టంగా లిఖించబడి ఉంది. నీ దేవుడని యెహోవాను విసర్జించుటయు, నీకు నా ఎడల భయము భక్తి లేకుండుటయు బాధకును శ్రమకును కారణము. నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు తప్పు చేస్తే, పాపం చేస్తే కాసేపు సుఖము కాసేపు సంతోషము దొరుకుతుంది అనుకుంటున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, శ్రమ రాబోతుంది, బాధ రాబోతుంది. దేవుని పట్ల భయము భయ భయము భక్తి లేకుండుట నీకు శ్రమ, నీకు బాధ, నీకు రోగము, నీకు వ్యాధి, నీకు అపజయము, నీకు ఆర్థిక సమస్యలు, అన్ని విధాల పడే చెడిపోతావు. జాగ్రత్త. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకోవడం.